Hi, hello, welcome back to my channel BV collections. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వచ్చేసాయి వచ్చేసాయి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే జెంట్స్ వేర్ వచ్చేసింది అనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. వెరీ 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 రీజనబుల్ ప్రైజెస్లో అయితే మాత్రం తీసుకొచ్చాను. ఓన్లీ లేడీస్ వేర్ టాప్స్, శారీసే కాకుండా మనం జెంట్స్ వేర్ కూడా స్టార్ట్ చేసామన్నమాట. Very reasonable price and 100% premium quality. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్లో ఉన్నాయి కూడా, ప్యాటర్న్స్ కొన్ని ఉన్నాయి. అండ్ కొంతమంది ప్లే ఇష్టం కదా, సో అది కూడా నేను తీసుకొచ్చాను అనమాట. కలెక్షన్ అయితే మరి వెళ్ళిపోదామా? అండ్ ఇంకో విషయం ఏంటంటే లైవ్ చూస్తున్న లైక్ ప్లేస్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ స్పెషల్ ఏంటంటే 500 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక మంచి గివ్ అవే అయితే ఉంటుందన్నమాట. సరేనా? ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ వచ్చేసి మంచి ఫెదర్ అనమాట. క్వాలిటీ అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్ అని ఉందండి. సో డబుల్ షేడ్ అయితే వస్తుంది. చూసారు ఎంత బాగుందో. ఓ thank you ma'am, thank you ma'am. Durgadevi గారు హాయ్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర లేడీస్ వేర్ అంతా కూడా ఉండిద్ది. సింగిల్ టాప్ దగ్గర నుంచి 2 piece set, 3 piece set, M size నుంచి 4XL వరకు అయితే ఉంటాయన్నమాట. సరేనా? ఇది అయిపోయిన తర్వాత లేడీస్ సెక్షన్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి జెంట్స్కి అయితే మాత్రం ఇదిగోండి ఇలా డబుల్ షేడ్ అయితే వస్తుంది, ఫుల్ హ్యాండ్స్. ఓకేనా? ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మీకు ప్రైస్ చెప్పలేదు కదా, ఇప్పుడు నేను చూపించే వాటిలో ఏ షర్ట్ అయినా తీసుకోండి, ఓన్లీ అంటే ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ అంటే మాత్రం కొత్తగా మనం చాలా స్టార్ట్ చేసాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే పెట్టేసాం. ఇదిగోండి ఇందులో మీకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఓకేనా? లేడీస్ చూసుకోండి, మీ హస్బెండ్కి ఏమైనా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నా వాళ్ళకైతే కనుక తీసుకొని మీరు సర్ప్రైజ్ ఇవ్వచ్చు. కానీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నవి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నా చూపిస్తాను. ఓకేనా? ఇందాక వచ్చేసి ఎక్సెల్ అండి, ఇదైతే ఎల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఎమ్. 3 సైజులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి, ఎమ్, ఎల్, ఎక్సెల్. ఓకేనా? ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ ప్లేస్ చేయండి, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? ఇందులో వచ్చేసి ఈ త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ప్లెయిన్లో కూడా చూపిస్తానండి, ఎవరు స్కిప్ అవుట్ చేయొద్దు. ఇదిగోండి ఇదొకటి.
చూసారు కదా, ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ. కింద అయితే కొంచెం లైట్ డార్క్ షేడ్ వస్తుంది. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తాంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షర్ట్స్ తర్వాత లేడీస్ వేర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఓకేనా? ఫుల్ హ్యాండ్స్ అనమాట. యాక్చువల్గా మనంతా కూడా లేడీస్ సెక్షన్ అనమాట. లేడీస్ వేర్ చూపిస్తాను, కానీ ఏంటంటే జెంట్స్ కూడా కొంతమంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ కలెక్షన్ అయితే తెప్పించేసాను. ఓకేనా? ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఓకే, ఇందులో కొన్ని సేల్ అయినాయండి. ఎల్ అండ్ ఎక్సెల్ అయితే ఉన్నాయండి. L and XL. ఓకేనా బ్రదర్? చూస్తానండి, పాసిబిలిటీ ఉంటే తెప్పిస్తాను. ఓకేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ అయితే కొన్ని చూపిస్తానండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ప్లెయిన్లో వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్స్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఫార్మల్ చాలా చాలా బాగుండిద్ది. ఓకేనా? ఇది వచ్చేసి ఎం సైజ్ అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా చాలా బాగుండిద్ది. ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్ మాత్రమేనండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఓకేనా? ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్. సైజ్ వచ్చేది ఎం అండి, ఎం సైజ్ వాళ్ళకి. ఇందులో అయితే ఇంకా సైజెస్ ఉన్నాయి, చూపిస్తాను. ఎం అండ్ ఎల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో వచ్చేసి ఎం అండ్ ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది లైవ్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఎం అండ్ ఎల్ ఓకేనా? ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్ మాత్రమే. ఓన్లీ 350 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. మంచి ప్రీమియం క్వాలిటీ. కొత్తగా మన ఛానల్ పెట్టాం కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్ అనమాట. క్వాలిటీ అయితే బాగుండిద్ది.
సైజ్ వచ్చేసి ఇందులో ఎం అండ్ ఎల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం కలెక్షన్ అయితే ముందు చూపించానండి. ఎవరికైనా చూడాలనుకుంటే కనుక కొంచెం వెనక్కి స్కిప్ చేసి చూడండి ఫార్వర్డ్, ఓకేనా? అండ్ ప్లెయిన్లోనే ఇది ఆఫ్లైన్లో మంచిగా సేల్ అయినాయండి. అందుకని చెప్పి నేను నార్మల్గా అసలు మన దగ్గర జెంట్స్ వేర్ కూడా ఉండిద్దని చెప్పడం కోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఎల్ సైజ్ అనమాట. బ్యూటిఫుల్ కలర్. ఫార్మల్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగుండిద్దండి. బ్రదర్ నేను కాదనట్లేదు, 250లో కూడా ఉండొచ్చు, బట్ కొంచెం క్వాలిటీ కూడా ఉంటుంది కదా, ఓకేనా? బయట కూడా 100కి అలా కూడా ఇస్తారు. మనం ఏంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీలో మనకి తక్కువగా వచ్చింది కాబట్టి మనం కూడా తక్కువగా ప్రైస్కి అమ్ముతున్నాం అనమాట. బయట మీరు చూస్తే కనుక ఖచ్చితంగా 500 రూపీస్ ఉంటుంది, 100%, ఓకేనా? ఇందులో వచ్చేసి 2 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎల్ అండ్ ఎక్స్ఎల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్. సో ప్రజెంట్ అయితే కనుక నేను కొన్నే చూపించాను. ఇంకా మన దగ్గర అయితే మాత్రం ఇంకా క్వాలిటీ బల్క్లోనే ఉండిద్ది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్కి చెప్పండి, నేను చెప్తాను, ఓకేనా? ఓకే, ప్రజెంట్ అయితే కనుక నేను షర్ట్స్లో తక్కువే చూపించానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లేడీస్కి అండి. సైజ్ వచ్చేసి XXL. ఇదిగోండి, మంచి హయాతి డిజైన్ అయితే ఉంది, ఓకేనా? ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం 500 అలా సేల్ చేసినవి. ప్రజెంట్ ఏంటంటే మనం ఆఫర్లో పెడుతున్నాం కాబట్టి తక్కువ ప్రైస్ అనమాట. ఏ టాప్ అయినా సరే ఓన్లీ 350 రూపీసేనండి. XL and XXL వాళ్ళు అయితే కనుక తీసుకోవచ్చు. 3/4 హ్యాండ్స్ వస్తుంది అండ్ ఇలా థ్రెడ్స్ వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఓకేనండి. ఓకే. XL and XXL వాళ్ళకైతే కనుక ఈ టాప్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇందులో వచ్చి ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇందులో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Dark green and parrot green. Dark green and parrot green మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ the price వచ్చేసి 350 రూపీసేనండి. ఓన్లీ అంటే ఓన్లీ 350 రూపీస్. ఇదిగోండి డార్క్ గ్రీన్, నాచు గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్. ఓన్లీ అంటే ఓన్లీ 350. XL and XXL వాళ్ళకి సరిపోతుంది. మంచి అనమాట, సూపర్ అంటే సూపర్ ఇచ్చాడు. ఓకేనా? ఇందులో వచ్చేసి పింక్, ఈ dark green and light parrot green. XL and XXL వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. Only the price 350. ఎవరికైనా కలెక్షన్ వస్తే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే కనుక సెండ్ చేయండి. ఇంకోటి అందులో ఇంకో కలరు. ఓన్లీ అంటే ఓన్లీ 350 రూపీస్ అండి. మంచి బాందిని ప్యాటర్న్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? ఈ రోజు మాత్రం లేడీస్కి చూపించేవన్నీ కూడా ఓన్లీ 350 అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మంచి ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా అనార్కలి అండి, స్ట్రైట్ కట్స్ అయితే కాదు, అనార్కలి. 350 రూపీస్ అండి. మీకు ఇవే బయట 450 అలా సేల్ చేస్తున్నారు. మన ఆఫర్ ప్రైస్లో పెట్టాం కాబట్టి తక్కువ ప్రైస్ అనమాట. ఇది ఎక్సెల్ వాళ్ళకండి. ఎల్ అండ్ ఎక్సెల్ వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఫ్రంట్ అంతా కూడా చాలా బాగా ఇచ్చాడు వర్క్ చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది వర్క్, ఫుల్ అనమాట ఎంబ్రాయిడరీ అంతా కూడా. అండ్ మధ్యలో కూడా మీకు ఇలా మధ్య మధ్యలో ఇలా చిన్నవి ఇచ్చాడు ఫ్లవర్స్. ఓకేనా? Only the price 350 rupees. L and XL వాళ్ళకండి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అంతా కూడా ఎల్ అండ్ ఎక్సెల్ వాళ్ళకి. ఇంకా ఎవరికైనా తక్కువ సైజులో వాళ్ళకి కావాలంటే కనుక మెసేజ్ చేయండి, నేను ఇంకా కలెక్షన్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఎల్ అండ్ ఎక్సెల్ వాళ్ళకి చూపిస్తున్నాను. ఇదిగోండి సిమెంట్ కలర్, మంచి అంబ్రెల్లా. ఇదిగోండి. ఓకే, లైవ్ చూసిన వాళ్ళు లైక్ ప్లేస్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడండి. మన దగ్గర సింగిల్ టాప్ దగ్గర నుంచి 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. శారీస్ కూడా ఉంటాయి, జెంట్స్ వేర్ కూడా ఉంటుంది. ఓకేనా? మంచి స్కై బ్లూ కలర్, ఇది కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మధ్య మధ్యలో ఇలా బూటీస్ ఇచ్చాడు అండ్ థ్రెడ్స్ ఇలా వచ్చాయి అనమాట. ఓన్లీ అంటే ఓన్లీ 350 అండి, ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి. ఓకే, అండ్ ఇంకా కలర్స్ నేను అందులో చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఎవరికైనా కలెక్షన్ వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మెజర్మెంట్స్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నేను అందులో క్లారిటీగా చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో. ఓకేనా? ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్. ఓకే, అండ్ అందులోనే ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ షేడ్సేనండి. వచ్చినాయి అన్నీ కూడా అన్నీ ఐస్ క్రీమ్ షేడ్సే. లైట్, బాగా లైట్ ఆరెంజ్, ఇదిగోండి. ఓకేనా? ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్. ఎల్ అండ్ ఎక్స్ఎల్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ అందులోనే అదర్ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట. గ్రీన్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది షేడ్, బాగుంది. మంచి పింక్తో కనుక లెగ్గిన్ పింక్ దుపట్టాతో పేరప్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి.
ఇవన్నీ కూడా 450 అలా సేల్ చేసింది. ప్రజెంట్ ఏంటంటే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి only the price 350 rupees. L and XL వాళ్ళు అయితే కనుక బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. ఓకేనా? ప్రజెంట్ అయితే కనుక ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే కనుక అవి సరిపోతాయండి. ప్రైస్ కూడా చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాం మనం. ఓన్లీ అంటే ఓన్లీ 350 అనమాట. షర్ట్స్ అయినా 350కే పెట్టాను, ఈ టాప్స్ కూడా 350కే పెట్టాను. క్వాలిటీ అయితే కనుక టాప్స్ చాలా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ. టాప్స్ కూడా చూసారు కదా, ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్ అనమాట ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏవైనా సరే నేను చూపించినవి కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చాయనండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఇదైతే కనుక మళ్ళీ రీస్టాక్ చేయించిన కలెక్షన్ ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి. సూపర్ అంటే సూపర్ ఉందండి. లైట్ మంచి బేబీ పింక్, బేబీ పింక్ కూడా కాదు, సారీ, ఆనియన్ పింక్. చాలా బాగుంది, కొంచెం డార్క్ అనమాట ఆనియన్ పింక్ లో. ప్లీజ్ అండి, లైవ్ చూసిన వాళ్ళు లైక్ ప్లేస్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఫుల్ అంటే ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. చూసారా, మంచి పికాక్, సూపర్ అంటే సూపర్ ఉంది. ఫుల్ అంటే ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇప్పుడు చూపించే టాప్స్ ఏవైనా సరే ఓన్లీ the price వచ్చేసి 250 అండి. సారీ, 350 రూపీస్ మాత్రమే. ఓన్లీ అంటే ఓన్లీ 350 అనమాట ప్రైస్. ఇదంతా కూడా వర్క్ వస్తుంది చూసారా, మీకు టాప్ ఎండింగ్ వరకు కూడా వర్క్ వస్తుంది. ఎండింగ్లో కూడా మీకు మంచిగా ఇచ్చాడు బార్డర్. ఇదిగోండి, ఎండింగ్లో కూడా మంచి బార్డర్ అయితే ఇచ్చేసాడు. ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే సరిపోతుంది. వీనెక్ ప్యాటర్న్ లా ఉంది. And hand 3/4 hand with embroidery work. చూసారు ఎంత బాగుందో? ఓన్లీ అంటే ఓన్లీ 350 అండి. ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇందులో మనకి కలర్స్ వచ్చి అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మంచి పిస్తా గ్రీన్ అండి. ఇప్పుడు నేను చూపించిన టాప్ వచ్చి ఇలా వస్తుందండి, మంచి అంబ్రెల్లా. ఇదిగోండి క్యాట్లాగ్ ఇలా వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, పికాక్. ఓకేనా? ఓన్లీ the price వచ్చేసి 350 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అందులోనే ఇంకొక అనదర్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. Only the price 350 rupees. ఇందులో వచ్చేసి 1 2 3 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అంతే, ఓన్లీ 4 కలర్స్. మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అంబ్రెల్లా నెక్స్ట్ కింద కూడా మీకు వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ అనదర్ కలర్ వచ్చేసి సపోటా కలర్. ఓకేనా? ఇవన్నీ కూడా చూసారు కదా, 450 అలా సేల్ చేసి ఆఫర్లో పెట్టాం కాబట్టి ఓన్లీ the price 350. Live చూసిన వాళ్ళు లైక్ ప్లేస్ చేయండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది ఈరోజు కలెక్షన్. ఇది కూడా ఇలా వస్తుంది. ఓకేనా? ఓకేనండి. Thank you for coming to live.